ఓకే, నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు నైన్టీన్త్ జనవరి రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Maruti Ertiga V X I C N G cum petrol, two thousand twenty two February manufacturing, April registration, two thousand thirty seven వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ టీఎస్ జీరో నైన్ హైదరాబాద్ నుంచి మన దగ్గర అమ్మకానికి వచ్చింది. బండ్లే మైనస్ అంటే ఈ బంపర్ ఒకటి డ్యామేజ్ అయింది సార్. ఇది షోరూమ్ నుంచి వచ్చిన బంపరే ఉంది, రీప్లేస్ కాలే. షోరూమ్ నుంచి బంపర్ ఎట్లా వచ్చింది అట్లే ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రీప్లేస్ కాలే. కేవలం తొంభై ఒక్క వెయ్యి మాత్రమే తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. స్టెప్ స్టెప్ని వాడలే. ముంగట రెండు సెల్ టైర్లు ఉన్నాయి. వెనకాల టైర్లలో రైట్ సైడ్ టైర్ ఏమో ఫిఫ్టీ పర్సెంట్ ఉంది, లెఫ్ట్ సైడ్ టైర్ ఏమో థర్టీ పర్సెంట్ ఉంది. Maruti Ertiga V X I C N G cum petrol. బండికి A B S brake, four power windows, power steering, central A C వస్తుంది. Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. నార్మల్ ఏసీ వస్తుంది, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. Seven seater, petrol cum C N G, Telangana local బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. వైట్ కలర్. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద ఉన్న నెంబర్లో వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయండి సార్. ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై వేలు, ఆయన దగ్గర ఇరవై వేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరం ఉంటుంది. మొత్తం మన దగ్గర పది ఎర్టిగాలు ఉన్నాయి సార్. అందులో రెండు సిఎన్జి కమ్ పెట్రోల్ ఉన్నాయి, ఒకటి పెట్రోల్ ఉంది, మిగతా అన్ని డీజిల్ బండ్లు ఉన్నాయి. ఫోర్టీన్ నైంటీ ఎయిట్ సీసీ బండ్లు. ఇగో బానట్ చూసుకోరు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron original, right side chassis original, front position మొత్తం ఒరిజినల్ ఉంది బంపర్తో సహా. Left side chassis okay, left side apron okay, లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. బానట్ దానిలో ఇంజన్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్. ముంగట రెండు సెల్ టైర్లు ఉన్నాయి. వెనకాల రైట్ సైడ్లో ఫిఫ్టీ పర్సెంట్ ఉంది, లెఫ్ట్ సైడ్లో థర్టీ పర్సెంట్ ఉంటుంది టైరు. రైట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. ఈ క్వార్టర్ ప్యానల్ పైన ఒక చిన్న గీత ఉంది టైర్ పైన. బండికి four power windows, power steering, centre locking system వస్తుంది. తొంభై వేల ఏడు వందల డే నలభై నాలుగు కిలోమీటర్ తిరిగింది sir. Original reading, reading tampering కాదు. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, steering controllers, Bluetooth connection, music system, seven seater, interior నీట్గా ఉంది. తెలంగాణ T S registration sir. Telangana local వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది, ఆంధ్రాకి పనిచేయదు ఈ బండి. బండికి సెంట్రల్ ఏసీ వస్తుంది, మాన్యువల్ ఉంది, diesel sorry manual C N G cum petrol. Customer ధర పదకొండు లక్షల యాభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. షోరూమ్ నుంచి వచ్చిన సిఎన్జి ఇది, ఆల్టరేషన్ సిఎన్జి కాదు సార్. బండికి ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు ఎక్కడ కూడా పానా పెట్టలేదు సార్. ఇంజన్ కానీ గేర్ బాక్స్ కానీ ఏవి కూడా ఓపెన్ కాలేవు. బండికి రియర్ సెన్సార్స్ ఉన్నాయి, రియర్ కెమెరా రాదు. వెనకాల కస్టమర్ రియర్ గార్డ్ పెట్టించుకున్నాడు.
T S registration zero nine హైదరాబాద్ది మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది సార్. కస్టమర్ ధర పదకొండు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ డోర్కు చిన్నగా డెంటింగ్ ఉంది, ఇక్కడ రెండు ద- గీతలు పడ్డాయి. బండ్లో ఎక్కడ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు సార్, గ్లాస్లతో సహా ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ ఫెండర్ పైన కూడా చిన్న గీత పడ్డది. Maruti Ertiga V X I C N G cum petrol రెండు వేల ఇరవై రెండు రెండో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, నాలుగో నెలల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై ఏడు వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. మన దగ్గర ఈ బండితో పాటు ఇక్కడ నుంచి అక్కడ దాకా మొత్తం ఒక ఏడెనిమిది ఎర్టిగలు ఉన్నాయి సార్. వీలైతే ఒకసారి విజిట్ చేయరి. మీకు ఏ బండి నచ్చితే ఆ బండి ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై వేలు, ఆయన దగ్గర ఇరవై వేలు కమిషన్ తీసుకుంటాం. మా తెలంగాణ లోకల్ జగిత్యాల, ఉమ్మడి కరీంనగర్ జిల్లా, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఓకే సార్, నమస్తే, జయ శ్రీరామ్. ఇక్కడ వరకు ఎర్టిగలు ఉన్నాయి సార్ మొత్తం.